అండి నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapalliskitchen నుంచి గోధుమ పిండితోని బొబ్బట్లు చేస్తున్నాం. అది కూడా నువ్వులుండలతోని చేసి చూపించబోతున్నామండి.
ఇదిగోండి నువ్వులు వేగించినామండి, చూడండి. దీంతో మీకు ఒక కొత్త రకమైన వంట చూపించబోతున్నానండి. ఇదిగోండి సరిపడి దోరగా వేగింది. దీన్ని దంచుకుంటాం కానీ మిక్సీకి పట్టుకోవాలండి. ఇంకని చూద్దామండి ఎలా ఉంటుందని. ఖర్జూరం కూడా వేసుకోవచ్చండి కావాలంటే. గోధుమ పిండితో చేస్తున్నానండి బొబ్బట్ల రూపేణా, అందుకని కొంచెం నెయ్యి వేసాను, కొంచెం నూనె కూడా పోసుకున్నానండి. కలుపుకుంటున్నాను. ఇదిగోండి నూనె నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకుని గోధుమ పిండితో ట్రై చేస్తున్నానండి. అది నువ్వులతోనండి. అల్లము నెయ్యి వేసి ఇది ఈ విధంగా కలిపాను. ఇదిగోండి నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. ఇదిగోండి కలిపి ఇదిగోండి నెయ్యి వేసుకున్నాం పైన. గోధుమ పిండితో చేస్తున్నానండి బొబ్బట్లు కావాలని. ఇదిగో కార్తీక మాసం కదా, అందుకని నువ్వులతోని బొబ్బట్లు చేసి తిందామనిపించిందండి. ప్రయత్నించడంలో తప్పు లేదు కదండి ఏదైనా మనకి. ఇదిగోండి ఇదిగోండి మీరు వస్తాను బాగా వచ్చింది కదా. మనం ఇన్స్ట్రుమెంట్ ఏమి ఒరిజినల్గా చేస్తామండి.
అదిగోండి
ఇదిగోండి without maida అండి, మైదా లేదండి, ఉట్టి శన ఇదేంటి గోధుమ పిండి ప్లస్ ఇది నువ్వులు నూజిమ్లి చేసండి నెయ్యి వేసి కలపాలండి. ఇదిగో నెయ్యి వేసి కలిపిన అంత చాలా కమ్మగా ఉంటాయండి బొబ్బట్లు మట్టుకి.
అదిగోండి ఇప్పుడు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇస్తారా అని చూస్తున్నాం మా అత్తగారిని మాకు.
నూజిమ్లి అయితే చాలా బాగా కుదిరిందండి. బెల్లం అండి, ఇదిగోండి తీసే
అదిగోండి
నువ్వులండి, నువ్వులు అంటున్నాను నేను, బెల్లం అండి. మీకు తెలుసండి అందులో ఐరన్ ఉంటుందండి. నువ్వులైతే ఇంకా చెప్పొద్దండి, నరాలు బలహీనత కనుక ఇప్పుడు అత్తమాట నువ్వుజుమ్లి తినమన్నా తినరండి. ఈ విధంగా చేసుకుంటే మీకు బాగుంటుందని పెంచిందండి. మా ఇంట్లోని చిన్నపిల్లలు ఉన్నారు కదా, నువ్వులు ఎన్ని గుణాలు ఉన్నాయి మీకు తెలుసండి, కనవై నేను చెప్పక్కర్లేదు. చెప్పినట్టు మళ్ళీ బోల్డ్ సోది అవుతుందండి అది. ఆ తర్వాత నువ్వులు మన ఆడవాళ్ళకి, మీరు ఎవరైనా ఆడవాళ్ళు చూస్తుంటే వాళ్ళకి ఒక విశేషం అండి. కాళ్ళు నెలసరి గమ్మున రాలేదనుకోండి, ఏదైనా పూజ ఉంది ముందనుకోండి, 2 రోజులు ఒక 4 రోజులు ముందు వేసుకున్నారనుకోండి, వెంటనే నెలసరి మీకు అయిపోతుందండి. పొద్దున్న ఇవాళ తిన్నారంటే రేపు పొద్దుటికల్లా నెలసరి వచ్చేస్తుందండి. ఈ నువ్వుల వల్ల మనకి లాభము ఉంది, ఆ విధమైన ఇది ఉందండి. బాగా ఎక్కువ వేయట్లేదండి నూనె, ఎందుకంటే అనవసరంగానే కొట్టులో సుత్తి కారిపోయేటట్టు వేస్తున్నాడు. అది ఒరిజినల్ నెయ్యి కాదండి. మనమేమో అదే గొప్ప అని తింటున్నామండి. మీకు పుణ్యం ఉంటుంది, తినకండి బాబోయ్ అండి. ఎన్ని రకాల మైదా బోల్డ్ రకాలు వస్తాయండి జబ్బులు అవి.
అది కూడా వాళ్ళు మైదాతో చేస్తారండి.
ఆ బొబ్బట్లో కాకపోయినా ఆ బొబ్బట్టు మీద విటమిన్లు ఎక్కువ ఉన్నాయండి బాబు ఇది. అందుకని మీరు కూడా తప్పకుండా చేసి చూస్తారని ఆశంతే. ఇది నాకు తోసింది మీకు చూపిస్తున్నానండి. మీరు కూడా దాన్ని చేస్తే దొగున అయిపోతుంది. అంటే 2 రెట్లు పెట్టుకుంటే ఎప్పుడు కాలితే అప్పుడు పిల్లలకే టిఫిన్లు పెడతానికి అత్తమాట బయటికి కొనిస్తున్నారు అందరూనండి. అలా మానేసి దయ ఉంచి ఇలా చేసుకుంటే నాకు కూడా సంతోషం అనిపిస్తుంది.
వేడి వేడిగా బొబ్బట్లు రెడీ అయిపోయినాయి నువ్వులతోని.